శ్రీమన్మహాభారతము ఐదు వందల యాభైవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము నలభై ఐదవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, ధర్మరాజు చేస్తూ ఉండే రాజసూయ యాగ సభలో శ్రీకృష్ణ పరమాత్మ తన సుదర్శన చక్రముతో శిశుపాలుడి శిరస్సును ఖండించాడు. వెంటనే పర్వతములాగా శిశుపాలుడు క్రింద పడిపోయాడు. అప్పుడు శిశుపాలుని శరీరము నుండి సూర్య తేజస్సు వంటి తేజస్సు పైకి రావటము ఆ రాజులందరూ చూశారు. పద్మనేత్రుడైనటువంటి తతః కమలపత్రాక్షం కృష్ణం లోక నమస్కృతం వవందే తత్ తదా తేజః వివేశ చ నరాధిప. అప్పుడు పద్మనేత్రుడై ఉన్నటువంటి శ్రీకృష్ణ భగవానుడు, సర్వలోకాల చేత నమస్కరింపబడేటటువంటి శ్రీకృష్ణ భగవానుడు, ఆ శ్రీకృష్ణ భగవానునికి ఆ శిశుపాలుడి శరీరములో నుండి వచ్చినటువంటి తేజస్సు నమస్కరించి కృష్ణునిలో కలిసిపోయింది. అట్లా ఆ తేజస్సు పురుషోత్తమునిలో కలిసిపోవటము రాజులందరూ చూశారు, చాలా ఆశ్చర్యపడ్డారు. శిశుపాలుడు వధింపబడగానే మేఘాలు లేకుండానే వర్షాలు పడ్డాయి, భూమి అంతా కంపించిపోయింది. ఇక కొంతమంది రాజులేమో ఏమీ మాట్లాడకుండా ఆ జనార్దనుడిని, శ్రీకృష్ణ భగవానుడిని చూస్తూ మౌనంగా ఉండిపోయారు. కొందరేమో కోపముతో పళ్ళతో పెదవులను కొరుక్కుంటూ ఉన్నారు, కొందరేమో తటస్థంగా ఉన్నారు, కొందరేమో ప్రశంసిస్తూ ఉన్నారు. ఇక మహర్షులు, బ్రాహ్మణులు, ఇతర రాజులు కొంతమంది శ్రీకృష్ణ భగవానుని యొక్క పరాక్రమాన్ని చూసి సంతోషించి ప్రశంసించి శ్రీకృష్ణ భగవానుడిని శరణు వేడుకున్నారు. ఇక ఇదంతా అయిన తర్వాత అప్పుడు ధర్మరాజు తన తమ్ముళ్లతోని, ఓ తమ్ముళ్ళారా, వీరుడైనటువంటి ఈ శిశుపాలునికి త్వరగా అంతిమ సంస్కారము సగౌరవంగా చేయించండి అని ఆజ్ఞాపించాడు.
అన్నగారి ఆజ్ఞను తమ్ముళ్ళు వెంటనే నిర్వర్తించారు. అప్పుడు ధర్మరాజు రాజులందరి ఎదురుగా ఆ శిశుపాలుని కుమారుడికి చేదిరాజ్యాన్ని ఇచ్చి పట్టాభిషేకం చేశాడు. ఆ రకంగా ధర్మరాజు యొక్క యాగము సమృద్ధిమంతమై ప్రజలందరికీ ప్రీతికరమై ప్రకాశించింది. ఆ రకంగా శాంత విఘ్న సుఖారంభ, ఆ యజ్ఞం శుభారంభముతో విఘ్నాలు లేకుండా కేశవుని చేత రక్షింపబడి అందరికీ ఆనందాన్ని కలిగించింది. అట్లాంటి ఆ ఉత్తమమైనటువంటి యజ్ఞ విధానాన్ని రాజులందరూ చూశారు. ఆ యజ్ఞ మంటపములో ఎన్నో బంగారు తోరణాలున్నాయి. అన్నీ సూర్యునిలాగా ప్రకాశిస్తూ ఉన్నాయి. శయ్యలున్నాయి, ఆసనాలు, విహారాలకు కావలసినటువంటివి ఎన్నో రకాలైనటువంటి పాత్రలు, గంగాళాలు చాలా ఉన్నాయి. అన్నీ బంగారముతో చేసినవే. ఇక రకరకాల భోజన పదార్థాలు, రుచికరమైనటువంటి భక్ష్యాలు, మధురమైనటువంటి పానీయాలు అన్నీ అద్భుతంగా ఉన్నాయి. ఆ సేవకులు బ్రాహ్మణులకు ఇతరులకందరికీ అందిస్తూ ఉన్నారు వాటన్నింటినీ. ఒక లక్ష మంది బ్రాహ్మణులు భోజనము చేసిన వెంటనే ఒక శంఖం మ్రోగుతుంది. ఇప్పుడు ఆ శంఖము సదా మ్రోగుతూనే ఉంది. అంటే అంతమంది భోజనాలు చేస్తూ ఉన్నారు. అట్లా నిరంతరము మ్రోగేటటువంటి ఆ శంఖనాదాన్ని విని అందరూ ఆశ్చర్యపడుతూ ఉన్నారు అంటూ వైశంపాయన మహర్షి ఆ రాజసూయయాగ వైభవాన్ని తెలియచేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ, కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.